Welcome back to my channel. So ఇవాళ తిరుపతి నుంచి వేలూరుకి అయితే వెళ్తున్నాం. చూడొచ్చు మీరు, మనం తిరుపతి బైపాస్లో అయితే ఉన్నాం. ఇప్పుడే స్టార్ట్ అయ్యాను. తిరుమల హిల్ వ్యూ అయితే మీరు చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనం కనపడుతుంది కదా తిరుపతి సిటీ, అలాగే బ్యాక్ సైడ్ తిరుమల హిల్. దాంతోపాటు ఇక్కడ మనకు మల్లవరం సర్కిల్ అయితే ఉంది. మనకి ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ చంద్రగిరి ఫోర్టు, కాణిపాకము, తర్వాత చిత్తూరు దాటిన తర్వాత మనకైతే గిన వేలూరు వస్తుంది. వేలూరుకు వెళ్ళేసి మళ్ళీ అక్కడ నుంచి అయితే మనం రిటర్న్ అవుదాం. చూడొచ్చు మీరు, మ్యాంగో ఫారెస్ట్ అయితే చుట్టూ లెఫ్ట్ సైడ్ మరియు ఇటు పక్క రైట్ సైడ్ రెండు పక్కల మ్యాంగో ఫారెస్ట్, మ్యాంగో చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయి. అసలు వ్యూ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ యాక్సిడెంట్ అయితే జరిగింది. టన్నల్లోకి అయితే వెళ్తున్నాం చూడండి. అసలు వ్యూ అయితే హైలైట్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కాణిపాకం ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ లోపు మనకు 30 ఫీట్స్ హనుమంతుడు అయితే మనకైతే కనపడుతున్నారు కదా, చూడండి. మనకి ఇక్కడ రైట్ సైడ్ కాణిపాకం టౌన్ అయితే కనపడుతుంది. మరియు ఇటు పక్క లెఫ్ట్ సైడ్ బుద్ధ రివర్ అయితే కనపడుతుంది. మీకు ఈ బుద్ధ రివర్ బ్రిడ్జ్ అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనం కాణిపాకం అయితే వెళ్ళొచ్చు, లేదా నేను స్ట్రైట్గా వెళ్ళిపోతున్నా. సో ఇంకా కాణిపాకం దాటేసి చిత్తూరు బైపాస్కి అయితే వచ్చాము. సో ఈ లోపు వాటర్ తాగుదామనేసి కాసేపు అలా సైడ్ కాపుకొని, సో వాటర్ కోసం అయితే మా వాడు వెళ్ళాడు లోపలికి. సో వాటర్ తాగేసి మళ్ళా సర్వీస్ రోడ్లో అయితే స్టార్ట్ అయ్యాను చిత్తూరు నుంచి. చూడొచ్చు, మనం చిత్తూరు నుంచి రింగ్ రోడ్డు ఎక్కేస్తున్నాం. చూస్తున్నారు కదా, మనం సర్వీస్ రోడ్ నుంచి National Highway 69కి అయితే వెళ్తున్నాం. వచ్చేసాం ఫ్రెండ్స్. సో ఇంకా ఇక్కడ నుంచి మనకు ఒక మహా అయితే ఒక 32 కిలోమీటర్స్ అయితే ఉంది. చూడొచ్చు మీరు, చెన్నై మరియు బెంగళూరు హైవే అయితే ఉంది, కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. సో సర్వీస్ రోడ్ నుంచి మనకు 16 కిలోమీటర్స్ అయితే ఉంది వేలూరు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనకు బార్డర్ అయితే వచ్చింది, ఆంధ్ర తమిళనాడు బార్డరు. సో ఇక్కడ మనకు చెక్ పోస్ట్ చూడొచ్చు, చాలా మంది ఉన్నారు. సో మనం ఫైనల్గా వేలూరుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. సో వేలూరుకి వచ్చేసాం చూడొచ్చు. ఈ బ్రిడ్జి దాటిన తర్వాత అయితే మనకు మనం వెళ్ళాల్సిన వేలూరు అదే సిటీ అయితే వస్తుంది. నేను ఎక్కడికి వెళ్తున్నా అంటే వేలూరులో CMC hospital అయితే ఉంది కదా, ఆ CMC హాస్పిటల్కి అయితే ఒక ఎంక్వైరీ కోసం అయితే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళేసి అక్కడ కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకు. సో దానికోసం అనేది ఎంక్వైరీ చేద్దామనేసి వెళ్తున్నా. సో వెళ్ళి చూద్దాం వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఎలా ఏమి కథ అనేసి. మళ్ళీ రిసీవ్ అంటే మనం ఏదో మళ్ళీ VIP ఏం కాదు. సో చూస్తున్నారు కదా CMC college మరియు హాస్పిటల్ ఇదే. చూస్తున్నారు కదా, ఫ్రంట్ అయితే ఇలా ఉంది మొత్తం, చాలా పెద్దది అసలు. నేనైతే చిన్నది మహా అయితే గవర్నమెంట్ ఆసుపత్రి లాగా ఉంటుంది అనుకున్నా, కానీ మనమైతే ఇప్పుడు జూబ్లీ హిల్స్ గేట్ నుంచి అయితే వెళ్ళాలా. వెళ్ళడం అయితే గిన చూడొచ్చు మీరు, జూబ్లీ హిల్స్ గేట్కి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్న తర్వాత మనం స్ట్రైట్గా వెళ్తే చెట్టు బాగుంది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం అయితే మనకు వీల్ చైర్స్ ఎమర్జెన్సీ కోసం అయితే అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మనకు ఏదైనా సరే ఎమర్జెన్సీ అయితే గిన మనం ఇక్కడ 24/7 అయితే ఇక్కడ హాస్పిటల్ అయితే ఉంటారు. మనం చూడొచ్చు మీరు, ఎమర్జెన్సీ వార్డ్ అయితే ఇది. మనమైతే ఇక్కడ నుంచి లెఫ్ట్ వెళ్ళి అక్కడ మనకు రిసెప్షన్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు. ఇక్కడ మళ్ళీ మనకు చర్చ్ కూడా ఉంది ఫ్రెండ్స్, చూడండి. CMC అంటే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ కదా, అందుకోసం లోపల చర్చ్ కూడా ఉంది. సో మనం రిసెప్షన్కి వచ్చాము. అసలు ఈ హాస్పిటల్ అయితే వచ్చేసి 120 ఇయర్స్ ఓల్డ్, అసలు చాలా చాలా ఇయర్స్ ఇది. చూడొచ్చు మీరు, గోడలు బట్టి దాన్ని బట్టే చూసి చెప్పొచ్చు, చాలా ఆయుర్వేదం అలాంటిది. కానీ అనుకున్నాం, కానీ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కోసం ఎంక్వైరీ చేద్దామని వస్తే వాళ్ళు మళ్ళీ సిల్వర్ గేట్కి వెళ్ళమని చెప్పారు. సో సిల్వర్ గేట్కి వెళ్దామనేసి మేమైతే స్టార్ట్ అయ్యాం. సో సిల్వర్ గేట్కి వెళ్తున్నాం. చూడొచ్చు కదా, అదో లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇదే సిల్వర్ గేట్. మనమైతే అక్కడ ఓపీ ఎందుకు తీసుకోవాలా. సో ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఓపీ అయితే గిన ఇక్కడ సిల్వర్ గేట్లో ఇస్తారు. మనం ఇచ్చిన తర్వాత మనం ఎమర్జెన్సీ వార్డుకి అయితే మేమైతే వెళ్ళాం. ఎవరు డాక్టర్ లేరు, మేము ఆదివారం వచ్చాం. సో మీరు చూస్తున్నారు కదా. సో మళ్ళీ అయితే మేము రిటర్న్ అయ్యాం. అంతా అయిపోయి ఎంక్వైరీ చేసేసి మళ్ళీ మనం బార్డర్కి అయితే వచ్చాం. చూస్తున్నారు కదా, మళ్ళీ చిత్తూరు CMC. So మళ్ళా సరే ఇంకా ఆఫ్టర్నూన్ అయింది కదా అనేసి లంచ్ బ్రేక్ అయితే వచ్చాం. సైడ్ ఏదో భాషా హోటల్ ఉంటే మనం ఇక్కడ బిర్యానీ అయితే ఆర్డర్ చెప్పాం. సో వీళ్ళందరూ టేస్ట్ చేస్తున్నారు. సరే ఎక్కువ మంది ఉన్నారు కదా, ఎలా ఉంటుందో అనేసి చెప్పాము.
చిత్తూరు సర్కిల్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా. ఇదో నేను చెప్పాను కదా బుద్ధ రివర్ అనేసి.
ఒక గుడ్డ అయితే ఇచ్చాడు. మన కాణిపాకం దగ్గర ఆ బుద్ధ రివర్లో ఉన్న వాటర్ అన్నీ వచ్చేసి ఫ్లో అయ్యేసి ఇక్కడ మనకు ఈ ఎన్టీఆర్ జలాశయం బ్రిడ్జ్ దగ్గర అయితే వస్తాయి. మొత్తం ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే వాటర్ అన్నీ వస్తాయి ఆ రివర్లో నుంచి. సో మేము అనుకోలేదు, సడన్గా ఒక టెంపుల్ కనిపించింది. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని మిడిల్లో ఎతికిన ఆదిశేషు మీద మీరు చూసారు కదా, అక్కడ ఆదిశేషు మీద విష్ణుమూర్తి అయితే పడుకో ఉన్నారు. చుట్టూ అయితే చాలా అసలు శివలింగాలు చాలా మటుకు అయితే చాలా చాలా ఉన్నాయి. సో తర్వాత వచ్చేసి మేమైతే ఇక్కడికి వెళ్తున్నాం. ఎక్కడికంటే పులికొండ రాక్ అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ వచ్చేసి పైన కూడా ఒక శివావతారంతోనే ఉంది, కానీ మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే నాన్ వెజ్ తిన్నాం కదా అనేసి ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళలేదు. సో జస్ట్ అలా అన్నిటినీ చూసుకుంటూ వెళ్తున్నాం. సో నన్ను అడిగితే చిత్తూరు తిరుపతి మధ్యలో ఏదైనా సరే ట్రెక్కింగ్ ప్లేస్ ఉందంటే గిన ఇదైతే వన్ ఆఫ్ the best అయితే నేనైతే చెప్తాను. సో తర్వాత అయితే మళ్ళీ అయితే మేము తిరుపతికి వెళ్ళాలి కదా అనేసి అయితే స్టార్ట్ అయ్యేసి వెళ్తున్నాం. సో ఈ మధ్యలో ఇక్కడైతే చాలామంది ఈ వేలో అయితే చాలా అంటే అయితే చాలామంది నడక ద్వారానే తిరుమలకి వెళ్తున్నారు. వీళ్ళు చూడండి రన్నింగ్ కూడా చేస్తున్నారు.
సో అలా వెళ్తుండగా మనకైతే ఇక్కడ ఒక లేక్ అయితే కనపచ్చింది. అసలు లేక్ వ్యూ అయితే హైలైట్ ఉంది అబ్బా, అసలు నిజంగా రియల్గా చూడండి, అసలు హైలైట్గా ఉంది. సో హిల్ వ్యూ కానీ లేక్ వ్యూ కానీ, ఇక్కడైతే మనకు ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్లో ఏదో జాతర అనుకుంటా, ఆ జాతర గురించి జరుపుతున్నారు. సో మీరు చూస్తున్నారు కదా. సో నేను చెప్పిన లేక్ కదా ఇదే, ఆ లేక్ నేను చెప్పింది చూడొచ్చు కదా. సో ఇక్కడే ఇంకొకటి ఏంటంటే ఇక్కడే చేపలు పట్టేసి ఇక్కడే అమ్మేసి అక్కడే తినేవాళ్ళు తినొచ్చు, లేకుంటే తీసుకొని వెళ్ళేవాళ్ళు తీసుకొని వెళ్ళొచ్చు. చూడండి వ్యూ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే తిరుపతికి వచ్చేసాం మళ్ళా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. So please like, share and subscribe to my channel. Thank you.